యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాము. ఆయన ఇందులో అతనికి పాదం పట్టినంత భూమినైనను స్వాస్థ్యముగా ఇయ్యక అతనికి కుమారులు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానమునకును దీనిని స్వాధీనపరచునని అతనికి వాగ్దానము చేసెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో శుభాలు, వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. మీ అందరికీ వందనాలండి. మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబంలోని చిన్నలకి, పెద్దలకి, అందరికీ, స్త్రీలకి, పురుషులకి, ప్రతి వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ సమయంలో మనం దేవుని మాటలు ధ్యానించుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాం. సిద్ధపరచుకోవాలి మన హృదయాల్ని. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. మీకేమైనా అనారోగ్యాలు ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. నా రెండు ఫోన్ నంబర్లు ఉన్నాయి. ఒకటి జియో నంబరు, ఇంకోటి ఐడియా నంబరు. ఈ రెండు నంబర్లు ఉన్నాయి కనుక మీరు ఈ నంబర్స్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు, ఎస్ఎంఎస్ పెట్టవచ్చు, లేదు అంటే వాట్సాప్లోంచి మెసేజ్ పెట్టవచ్చు. తద్వారా నన్ను మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు కార్యాలు చేస్తాడు. గత దినాల్లో, గత వారంలో వెంగళరావు నగర్కి సంబంధించినటువంటి బుజ్జమాంటి గారు వారు ప్రభు పిలుపునందుకొని లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. కనుక వారి కుటుంబం కోసం, కుమారుడు, కుమార్తె, వారి కుటుంబం, వారి బిడ్డల కోసం ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. అనేక మరణాలు జరుగుతున్నాయి. అనేకులు ప్రభు సన్నిధికి వెళ్తూ ఉన్నారు. అనేక మంది చనిపోతున్నారు, అనేక మంది పుడుతూ ఉన్నారు. అంతేకాకుండా గత వారంలో సహోదరి జయమ్మ గారు, జయమ్మ చలపతి గారు వారికి ఆపరేషన్ జరిగి ఆపరేషన్ విజయవంతంగా జరిగి సక్సెస్ఫుల్ అయింది. దేవుడు ఆ బిడ్డకు నెమ్మదినిచ్చాడు. ఆ బిడ్డ కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. వ్యాధులు, బలహీనతలు, ఆపరేషన్లు ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం ఊహించనివన్నీ జరుగుతున్నాయి. ఊహించనివి కొన్ని జరుగుతున్నాయి, కానీ ఊహించనివి అనేకం జరుగుతున్నాయి. కాబట్టి ప్రతికూల పరిస్థితుల మధ్యలో, ఈ అనారోగ్య పరిస్థితుల మధ్యలో మనం ప్రత్యేకంగా ప్రార్థించాల్సిన అవసరం ఉంది. ప్రార్థన చేద్దాం, ప్రభువుని అడుగుదాం, ప్రభు సహాయాన్ని కోరుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనము చేస్తున్నాం. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని, నేను మిమ్మల్ని అనాథలుగా విడవనని చెప్పినటువంటి దేవుడి నాయన. సమయంలో బుజ్జమ్మాంటి గారు వారు విడిచి వెళ్ళినటువంటి కుటుంబ సభ్యుల కొరకు, కుమారుడు కుటుంబం, కుమార్తె కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. బంధుమిత్రాదుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయమని అడుగుతున్నాం. అంతేకాకుండా ప్రభువా, గత దినాల్లో మీ దాసురాలు జయమ్మ చలపతి గారు వారిని మీరు దర్శించి వారికి ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనాలు. కొన్ని నెలలుగా తలనొప్పి రా వస్తూ ఉండడం వలన తనకు జరిగినటువంటి సర్జరీని బట్టి మీకు వందనం చెల్లిస్తూ, ఆ సర్జరీ చక్కగా జరగడానికి మీరు సహాయం చేసినందుకు మీకు వందనం చేస్తూ, మీ దాసురాలు మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థను మీరు అనుగ్రహించమని అనుకుంటున్నాను. వారి కుటుంబ సభ్యుల కొరకు, ఇద్దరు యవనులైనటువంటి కుమారుల కొరకు, భర్త గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఇంకా మాకు తెలియకుండా అనేక మంది వేరు వేరు శారీరక బలహీనతలకు గురవుతున్నారు. వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. మా నమ్మకం ఒకటే, నువ్వు మమ్మల్ని స్వస్థపరుస్తావని. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడివి కనుక బైబిల్ మొత్తంలో అన్ని స్వస్థత క్రియలు చేసిన దేవా, ఈ సమయంలో మా కొరకు కూడా, మా బిడ్డల కొరకు, మా ప్రజల కోసం, మేము ప్రార్థిస్తున్న వారి కొరకు కార్యాలు జరిగించమని కోరుకుంటున్నాను. దేవా, మీకు వందనం చేస్తూ శాంతి టీవీని, శాంతి టీవీ బృందాన్ని మీ చేతిలో సమర్పిస్తున్నాను. మీ చేతిలో సమర్పిస్తూ ఈ కార్యక్రమం వెనుకాల ఉండే Gideon Mission Church Shantinagar Nellore వారిని బట్టి మీకు వందనం చేస్తూ, ఈ కార్యక్రమం వెనుకాల ఉన్నట్టు గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐని బట్టి మీకు వందనం చేస్తూ, యేసయ్యా మీకు వందనాలు చేస్తూ మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని అనుకుంటూ, ఈ టీవీ కార్యక్రమం మీరు ఆఖరి వరకు కొనసాగడానికి కావాల్సిన ఆర్థిక నిధులను మీరు సమకూర్చమని అడుగుకుంటూ, ఇప్పటివరకు సమకూర్చారు, ఇక ముందు కూడా సమకూర్చమని అడుగుకుంటూ యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ మరొక పర్యాయం ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్న మనం విధేయత, అబ్రహాము యొక్క విధేయత, అబ్రహాము యొక్క విధేయత అంటున్నప్పుడు అబ్రహాము కన్నా పంతొమ్మిది తరాలు ముందున్నటువంటి ఆదాము యొక్క అవిధేయతను మనం అర్థం చేసుకోవాలి. ఆదాము అవిధేయతను బట్టి తోట నుంచి తరిమివేయబడ్డాడు. అబ్రహాము విధేయతను బట్టి సొంత ఊరు నుంచి బయటికి వచ్చి తోట దగ్గరికి వచ్చాడు, సింధూర వనం దగ్గరికి వచ్చాడు.
You miss the తోట, బృందా ఒక బృందావనము లాంటి లేదా ఉద్యానవనాన్ని, ఒక తోటని, ఒక వనాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. ఒక ప్యారడైజ్ లాంటి ప్రదేశాన్ని, ఒక ఈడన్ని నువ్వు మిస్ అయిపోతున్నావు, ఒక ఏదేను తోటను మిస్ అయిపోతున్నావు. నీ యొక్క నువ్వు తరిమివేయబడుతున్నావు, నువ్వు నెట్టివేయబడుతున్నావు, నువ్వు త్రోసివేయబడుతున్నావు. ఆజ్ఞాతిక్రమం వలన, అవిధేయత వలన, తిరుగుబాటు వలన. తన పూర్వీకుడైనటువంటి మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము చేసిందేంటో అబ్రహాముకు తెలుసు, దేవుడు తెలియజేసి ఉంటాడు. మనము మోషే రాసినట్టుగా, మనం చదువుకుంటున్నట్టుగా అబ్రహాముకు చరిత్ర తెలియకపోవచ్చు. అలాగని అబ్రహాముకు అసలు ఈ ఆరిజిన్స్ గురించి, క్రియేషన్ గురించి తెలియదని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ప్రతి సందర్భంలో, ప్రతి తరములో ఎవరో ఒకరు కొన్ని కథలు కల్పించి అది అలాగని ఇలాగని చెప్పుకుంటూ ఉంటారు. కామనే కాదు. దేవుని స్తోత్రం. ఏదేమైనప్పటికీ ఇటువంటి కథలు, లేకపోతే నోవహు జల ప్రళయం, ఇటువంటి కథలు వేరే పుస్తకాల్లోనే వాటిలోంచి కాపీ చేశారని ఇలా చెప్పుకుంటున్నారు. ఒకవేళ సమాంతరమైన లేకపోతే అటువంటి సిమిలర్ కార్యక్రమాలు జరిగితే జరగవచ్చు. జరిగినంత మాత్రాన కాపీ అనడానికి వీలేదు, కాపీ పేస్ట్ మతం అనే ముద్ర వేయడానికి వీలేదు. ఇది ఒక మత విధానంలో చెప్పబడలేదు, ఇది ఒక మతం అన్నట్టుగా అబ్రహాము ఒక మతస్థుడు, మతానికి సంబంధించిన పుస్తకంలోంచి ఆదాముకు మతం లేదు. తర్వాత కొంతకాలానికి మతం వచ్చింది. ఇంచుమించు నోవహు కాలం నుంచి ఒక మతం వచ్చినట్లుగా మనకు కొద్దిగా ఏదో అర్థమవుతుంది. అనగా ఆరు తరాల వరకు మతము లేకుండా మతరహిత ప్రజలుగా వాళ్ళు ఉన్నారు. అంటే ఇంచుమించు రెండు వందల సంవత్సరాలకు పైగా మానవుడు మతం లేకుండా జీవించాడు. మానవుడు మతం లేకుండా జీవించినప్పుడు మార్గంలో ఉన్నాడు. అది హనోకు కాలము. అప్పుడు హనోకు దేవునితో నడిచాడు. మతం వచ్చిన తర్వాత దేవునితో నడవడం తగ్గిపోయింది. మతం వచ్చిన తర్వాత మత పెద్దలతో నడవడం ఉందేమో కానీ సమస్తమును సృష్టించిన సృష్టికర్తతో స్నేహం తగ్గిపోయింది. సో అబ్రహాము యొక్క విధేయత, దేశాన్ని వదిలిపెట్టడంలో విధేయత ఉంది. వెనక ముందు ఆలోచించకుండా, వాళ్ళని వీరిని సంప్రదించకుండా, కనీసం భార్యను కూడా సంప్రదించాడో లేదో మరి నాకు తెలియదు. అమ్మాయి మనం వేరే ఒక దేశం వెళ్తాను, నేను రాలేనయ్యా, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళు. ఈ అరవై ఐదు సంవత్సరాల వయసులో వేరే దేశానికి వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? ఈ అరవై ఐదు సంవత్సరాల వయసు అంటున్నావమ్మా, అరవై ఐదు సంవత్సరాల వయసులోనే ఒక కుమారుణ్ణి కని దేవునితో నడవడం ఆరంభించాడు హనోకు, మన పూర్వీకుడైనటువంటి హనోకు అని అబ్రహాము చెప్పిండొచ్చు.
లేదా అబ్రహాముకు ఆ స్టోరీ తెలియదు అనుకుందాం. అబ్రహాం అన్యుడే కదా, అందరూ అన్యులే. అన్యులైన వాళ్ళు ధన్యులు అవుతారు. మనము అన్యులమే, మనం ధన్యులమేమేం. కాకపోతే మనం అన్యులను చూసినప్పుడు మనం అసహించుకుంటాం, తక్కువ చూపు చూస్తాం, అదే వాళ్ళు దేవుడు నమ్ముకున్నవాళ్ళు కాదండి. నువ్వు ఒకప్పుడు అన్యుడివే కాదా? నువ్వు ఒకప్పుడు దూరస్తుడివే, నువ్వు ఒకప్పుడు శత్రువే, నువ్వు ఒకప్పుడు బలహీనుడివే, నువ్వు ఒకప్పుడు భక్తిహీనుడివే కాదా? పుట్టంగానే భక్తితోనే పుట్టామా? పుట్టంగానే పరిశుద్ధతోనే పుట్టామా మనం? లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము యొక్క విధేయత, ఒబీడియన్స్. తన కుమారుణ్ణి దేవుడు తన కుమారుణ్ణి శ్రమల వలన విధేయత నేర్పించాడు. శ్రమల వలన ఆయన విధేయత నేర్చుకున్నాడు. దేవుడు మనకు అనుమతించిన శ్రమల ద్వారా మనం విధేయత నేర్చుకోగలం. ఊరికే నేర్చుకోలేము. మేము విధేయత నేర్చుకోవాలనుకుంటున్నామండి. విధేయత అనే కోర్సు ఉందా? విధేయత అనే సబ్జెక్ట్ ఉందా? ఎన్ని నెలల కోర్సు అండి? రెండు నెలల కోర్సా? రెండు సంవత్సరాల కోర్సా? విధేయత అనేటువంటి సబ్జెక్ట్లో పిహెచ్డీ చేయాలనుకుంటున్నానండి. చేస్తే చేయొచ్చు విధేయత అనే సబ్జెక్ట్ మీద. కానీ విధేయులుగా ఉండి వర్ధిల్లడం, విధేయతను నేర్చుకోవడం అనేది ప్రాక్టికల్, that's not theory. విధేయత. అతడు దేశాన్ని వదిలిపెట్టాడు. అంతటితోనే కాదు, అతని విధేయత ఇంకా కనిపిస్తుంది. His five fold obedience, at least five fold obedience. రెండోదిగా మనం గమనించినట్టయితే అతను సున్నతిని ఆచరించాడు. తన ఇంట్లో వాళ్ళందరికీ మూడు వందల పద్దెనిమిది మంది పని వాళ్ళకి, పురుషులకి, మూడు వందల పద్దెనిమిది మంది పురుషులని కాదు, పురుషులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ సున్నతి. డెబ్బై ఐదు ఎనభై ఐదు సంవత్సరాల వయసులో తాను సున్నతి పొందాడు. ఈ ఎందుకులేండి వాళ్ళు తీసుకుంటారు, నాకు అవసరం లేదు, ఈ వయసులో నాకెందుకు అనుకోలేదు. ఏ వయసు అయినా కానీ ఈ వయసు అనేది మనకుందేమో కానీ వయసు అనేది దేవునికి లేదు. ఆదాముతో స్నేహం చేసిన దేవుడు అబ్రహాముతో స్నేహం చేశాడు. ఆదాముకి అబ్రహాముకి అని తేడా, అబ్రహాము ఆదామే నాకు తెలుసు, ఎందుకు అబ్రహాముతో అనుకోలేదు? హనోకుతో నడవడం ఏంటి నేను, లేదా నాతో హనోకు నడవనివ్వడం ఏంటి అని దేవుడు అనుకోలేదు. అరే బాబు, మీ తాత తాత ముత్తాత అయినటువంటి నాకు అబ్రహాము తెలుసు, ఆదాము తెలుసు, కానీ మీ అందరితో నాకు ఎందుకండి స్నేహం? మోషేతో స్నేహం చేశాడు దేవుడు. మోషే నా స్నేహితుడు అన్నాడుగా. మోషే చెప్పలేదు దేవుడు నా స్నేహితుడు అని చెప్పలేదు, కానీ దేవుడు చెప్పాడు మోషే నా స్నేహితుడని. స్నేహితుడితో మాట్లాడినట్టు ముఖాముఖిగా మాట్లాడతానని చెప్పాడుగా. అంటే దాని అర్థం ఏంటి?
ఆదాము ఎక్కడున్నాడు, మోషే ఎక్కడున్నాడు? ఇంచుమించు పదిహేను వందలు పదహారు వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా దేవుడు మనుషులతో స్నేహం చేయాలనుకుంటున్నాడు. నాకు ఒకవేళ ఒక ఇంట్లో తండ్రి తెలిసి ఉండొచ్చు, అతని కుమారుడు కూడా తెలిసి ఉండొచ్చు, అతని మనవడు కూడా తెలిసి ఉండొచ్చు. కానీ అతని మనవడు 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 తెలిసే అవకాశం లేదు నాకు. ఎన్ని తరాలైనప్పటికీ కూడా దేవుడు ప్రజలతో స్నేహం చేయాలనుకుంటున్నాడు. సృష్టికర్తకు స్నేహం కావాలి, ప్రేమ కావాలి. అది మనం ఇవ్వగలిగి ఉండాలి. నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవాను సేవించాలి, ప్రేమించాలి. హాఫ్ మనసు కాదు, సగం మనసుతో కాదు, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో. ఈ రోజులో పూర్ణమైన పూర్ణంగా చేస్తున్నావా, సంపూర్ణంగా చేస్తున్నావా, లేకపోతే అరా కొరగా చేసి కాస్త కాస్త ఏదో చేసాములేండి అని అనిపించుకోవడానికి మనం చేస్తున్నామా కార్యాలు? తాను సున్నతిని చేశాడు, సున్నతిని ఆచరించాడు. అందరూ వాళ్ళందరూ ఒప్పుకున్నారు, అయ్యారు మీరు ఎలా చెప్తే అలాగే, మీకు దేవుడు చెప్తే మీరు మీరు మాకు చెప్పారు కాబట్టి రెడీ అని వాళ్ళందరూ సున్నతి తీసుకున్నారు. జంతువులను బలి అర్పించేటువంటి విషయం, వాగ్దానం మీద నమ్మకాన్ని నిశ్చయం చేసుకోవడానికి, తనకు పిల్లలు పుడతారని స్వాస్థ్యం కలుగుతుందని నమ్మడానికి రుజువుగా ఆ ఖండించినటువంటి మాంసముల మధ్యలో నుంచి అగ్ని జ్వాల, లేకపోతే ఒక దీపం, ఒక వెలుగు వెళ్ళడాన్ని బట్టి ఆయనకి ఏదో కన్ఫర్మేషన్ అయింది. మనకు కూడా కొన్ని కన్ఫర్మేషన్స్ అవుతాయి. ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ ఉంది, కన్ఫర్మేషన్ కాకుండా ఉన్నామేమో. ఇన్ఫర్మేషన్, కన్ఫర్మేషన్, ట్రాన్స్ఫర్మేషన్ కావాలంటుంటా నేను. ఇన్ఫర్మేషన్ ఉండి కన్ఫర్మేషన్ లేకపోతే ట్రాన్స్ఫర్మేషన్ అవకాశం లేదు. నాలుగోది పంపివేయడం. ఎవరు పంపించాడు? తాను వెళ్ళాడని కాదు, తన భార్య అనుకున్న వ్యక్తిని. ఏ వ్యక్తి ద్వారా తను పురుషుడని నిరూపించబడిందో, తాను నపుంసకుడనో, తన గురించి రకరకాలుగా బెడలు పుట్టలేదండి అతను అని సమాజము చిన్న చూపు చూస్తున్నప్పుడు ఆ స్త్రీ వలన తాను పురుషుడు అనేది ప్రపంచానికి తెలిసింది. ఆ స్త్రీని పంపించి వేసింది. ఆ స్త్రీని పంపించి వేయడానికి కారణం తన ఇంట్లో ఉండే అసలు స్త్రీ చెప్పడం వల్ల. ఒక స్త్రీ చెప్తే ఇంకో స్త్రీని పంపించేశాడు. దీని వెనకాల ఒక పురుషుడు ఉన్నాడు, దీని వెనకాల దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడు పురుషుడని కాదు. దేవుడు పురుషుడు ఆ స్త్రీ అంటే దేవుడు ఆత్మ కానప్పుడు, ఆత్మ అయినప్పుడు, శరీరము లేనప్పుడు పురుషుడు ఏంటి స్త్రీ ఏంటి అని అడగవచ్చు. పురుషుడిగా ఎక్కువసార్లు సంబోధించబడ్డాడు, తండ్రిగాను, యజమానుడిగాను, బోధకుడు అని ఇలా సంబోధించబడ్డాడు. అందుకే నేను ఎలాగన్నాను అంతవరకు. నాలుగోది, కుమారుణ్ణి అర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో అర్పించేశాడని రాయబడింది. విశ్వాసమును బట్టి అలంకార రూపంగా, ఉపమాన రూపంగా. స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్నట్టు మాట, అబ్రహాము యొక్క ఐదు విధాలైన విధేయతను గురించి చూసాం. రండి, మనకి ఇక సమయం లేదు కనుక, మనకు కొద్ది సమయం ఉంది కనుక ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఐదవ వచనం.
ఆయన ఇందులో అతనికి పాదం పట్టినంత భూమినైనను స్వాస్థ్యముగా ఇయ్యక అతని కుమారుడు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానమునకును దీనిని స్వాధీనపరిచినట్టు వాగ్దానం చేసెను.
దేవుడు ఏం చేశాడు చూడండి. దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? ఇప్పుడు వాగ్దానం చేశాడు. దాని గురించి ఏడో అధ్యాయం ఐదో వచనంలో నేను చదువుతున్నాను. Although God gave him no parcel of land he could call his own, not even a footprint. దేవుని స్తోత్రం. Not even a footprint. Yet he promised Abraham that he and his descendants would one day have it all, and even though as yet Abraham had no child. అతని పాద ముద్ర పట్టునంతగా, అతని పాదము పట్టునంతగా. మన పాదం సైజ్ ఎంతో చెప్పేస్తారు మన ఫుట్వేర్ షాప్లోకి, చెప్పుల అంగడిలోకి వెళ్తే మీరు ఎనిమిది సైజ్ అండి, మీరు తొమ్మిది అండి, పదండి అని చెప్తారు. ఆ సైజు, అన్ని ఇంచుల సైజు కూడా ఉన్నటువంటి భూమిని మినిమం కూడా ఇవ్వలేదట దేవుడు. కానీ మ్యాక్సిమం ఇస్తానని చెప్పాడు. మినిమం భూమిని ఇవ్వని దేవుడు మ్యాక్సిమం భూమిని తన తర్వాతి తరం వారికి ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. చదువుతున్నాను నేను, దీంట్లో కూడా చదువుతున్నాను. ఫెరార్ ఫెంటన్లోంచి అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఐదవ వచనం. మన మూలవాక్యం కనుక మనం బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా నుంచి చూసాం, తర్వాత ఫెరార్ ఫెంటన్లోంచి చూస్తున్నాం, తర్వాత వాడుక భాషలోకి వెళ్దాం. ఏడవ అధ్యాయం ఐదవ వచనం. But he gave him no estate in it. అతనికి ఎస్టేట్ని, ఎస్టేట్ అంటే మనకు తెలుసు, అక్కడక్కడ పెద్ద విశాలమైనటువంటి పొలము లేకపోతే ఇల్లు కూడుకున్న స్థలం ఇవన్నీ కావచ్చు. ఆ ఎస్టేట్ని, స్తోత్రం, నో ఎస్టేట్ ఇన్ it. అక్కడ రాయబడిన మాట మళ్ళీ చదువుతున్నాను. He he gave him no estate in it, no not even the breadth of a foot. ఒక పాదము యొక్క వెడల్పు ఎంత? ఇందాక ఫుట్ సైజ్ అని చెప్పాను, ఫుట్ ప్రింట్ అని చెప్పాను. పాదము యొక్క వెడల్పు చాలా తక్కువ స్థలం. అంత స్థలంలో ఇంత స్థలం ఉంటుంది అనుకుంటే ఆ స్థలంలో ఇల్లు కట్టుకోగలమా? నేను బావి తవ్వగలమా? అంటే మినిమం ప్లేస్ కూడా ఇవ్వలేదు. ఇదేంది మినిమం ప్లేస్ కూడా ఇవ్వలేదని అబ్రహాము బాధపడలేదు. Yet he had promised to give it into his possession to his descendants after him, although he was yet childless. బిడ్డలు లేనప్పుడు అటువంటి వాగ్దానం చేశాడని, స్వాస్థ్యాన్ని గురించిన వాగ్దానం చేశాడని మనం చదువుకున్నాం. వాడుక భాషలో చదువుకుందాం. స్తోత్రం.
దేవుడు అతనికి ఈ దేశములో ఒక అడుగు భూమి కూడా ఆస్తిగా ఇవ్వలేదు.
ఒక్క అడుగు భూమి కూడా ఇవ్వలేదు.
అతనికి అప్పుడు సంతానం లేకపోయినా
ఒక్క అడుగు కూడా ఇవ్వలేదండి.
అతనికి అతని తరువాత రానున్న వాళ్లకు ఈ దేశం ఆస్తిగా ఉంటుందని వాగ్దానం చేశాడు.
స్వాస్థ్యమును ఇవ్వని దేవుడు, స్వాస్థ్యాన్ని గురించి చెప్పిన దేవుడు స్వాస్థ్యాన్ని ఇవ్వలేదండి. స్వాస్థ్యాన్ని ఇవ్వలేడు ఆయన. స్వాస్థ్యాన్ని ఇవ్వలేనప్పుడు స్వాస్థ్యం గురించి ఎందుకు ఆయన వాగ్దానం చేయడం? స్వాస్థ్యం ఉంది, మనకిస్తాడు. అబ్రహాము సంతానానికి ఇస్తాడు. నిర్మలమైనది, అక్షయమైనది, వాడబానిది అయిన స్వాస్థ్యం ఇస్తాడు. స్వాస్థ్యం ఇవ్వని దేవుడు. నెంబర్ వన్, స్వాస్థ్యాన్ని గురించి ఆలోచిస్తున్నప్పుడు దేవుడు స్వాస్థ్యాన్ని ఇవ్వలేదు. స్వాస్థ్యాన్ని ఇవ్వలేదు కాబట్టి అతడు పరదేశిగాను యాత్రిగాను ఉన్నాడు, యాత్రికుడుగా ఉన్నాడు. తను ఒప్పుకున్నాడు, ఊరును వదిలిపెట్టి వచ్చానంటే నేను ఆ ఊరు ఈ ఊరు తిరుగుతున్నాను, నేను యాత్రికుడిని. కారణం ఏంటి? నా వల్ల కాదండి ఈ వయసులో అటు ఇటు తిరగమంటే ఎక్కడ తిరగలం? ఎప్పుడు ఏ సమయంలో దేవుడు అబ్రాహాము చెప్తాడో తెలియదు. నాయనా వెళ్ళిపోమని చెప్తాడో తెలియదు. ఎప్పుడు ఏ సమయంలో చిన్న టెంట్స్ వేసుకొని ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలతో, మేఘం పైకి లేచినప్పుడు వెళ్ళిపోమని చెప్తాడో తెలియదు వాళ్ళకి. మేఘము పైకి లేవాలి, దేవుడు మాట్లాడాలి, అప్పుడే మనిషి ముందుకు సాగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్వాస్థ్యం ఇవ్వని దేవుడు, దేవుడు స్వాస్థ్యం ఇవ్వలేదు, ఇవ్వగలడు, అయినప్పటికీ ఇవ్వలేదు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము ఐదో వచనం.
యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము,
యెహోవా యెహోవా నా స్వాస్థ్య భాగం, యెహోవా నా స్వాస్థ్యం.
నీవే నా భాగము కాపాడు.
దేశము కాదండి నా స్వాస్థ్యం, యెహోవా నా స్వాస్థ్యం. స్తోత్రం. దేశమే స్వాస్థ్యమని దేశం ఇస్తానని చెప్పిన మాటను బట్టి బయలుదేరి వస్తే ఇప్పుడు కీర్తనాకారుడి అనుభవం, దావీదు భక్తుని యొక్క అనుభవం అది. కానీ దావీదు భక్తుని అనుభవం లాంటి అనుభవమే అబ్రహాంకు ఉంది. యెహోవా నా స్వాస్థ్యం, the Lord is my inheritance. యెహోవా నా కాపరి అని చెప్పిన వాడు యెహోవా నా స్వాస్థ్యం. నేను ఆయనలో ఉంటాను, ఆయనలో వసిస్తాను, ఆయనలో కాపురం ఉంటాను, ఆయనలో నివసిస్తాను, ఆయనలో చలిస్తాను. దేవుని స్తోత్రం. ఆయనలో ఉంటాను నేను. యెహోవా నా స్వాస్థ్యం. యెహోవా మన స్వాస్థ్యమేనా? వాళ్ళకి వేరే స్వాస్థ్యం లేదండి లేవీలకి, యెహోవాయే వారి స్వాస్థ్యం. దేవుని స్తోత్రం. యెహోవా మనకు స్వాస్థ్యముగా, యెహోవా తమకు స్వాస్థ్యముగా గల జనులు ధన్యులు.
నీ స్వాస్థ్యం ఎవరు? నీ ఇన్హెరిటెన్స్ ఎవరు? నీ స్వాస్థ్యం అంటే మా తాత ముత్తాతలు పంచి ఇచ్చారు, ఈ ఇల్లు నా స్వాస్థ్యం అండి, వారసత్వంగా వచ్చింది, ఇది నాది, ఈ బిల్డింగ్ నాది, ఈ అపార్ట్మెంట్ నాది. నీ స్వాస్థ్యాలు ఏదో ఉండొచ్చు భూమి మీద, కానీ దేవుడు నీకు స్వాస్థ్యముగా ఉన్నాడా? నా పానీయ భాగము, నా స్వాస్థ్య భాగము. దేవుని స్తోత్రం. కీర్తనకారుడు చెప్పినప్పటికీ కూడా అబ్రహాము యొక్క అనుభవం స్వాస్థ్యం మీద అతను దృష్టి పెట్టలేదు, దేవుని మీద దృష్టి పెట్టాడు. స్వాస్థ్యమునిచ్చే దేవుని మీద దృష్టి పెట్టాడు. ఈ రోజుల్లో పథకాల మీద దృష్టి పెడుతున్నారు, పరిపాలించే ప్రభుత్వం మీద దృష్టి పెట్టడం లేదు. మనకు ప్రభుత్వం అంటే ప్రభుత్వంతో మనకు పనే ఉందండి, మనకు డబ్బులు అందాయా లేదా, మన అకౌంట్లో డబ్బులు పడ్డాయా, ఇదే ప్రజలు ఆలోచిస్తున్నారు. నేను ఎవరిని విమర్శించేది మాట్లాడడం లేదు, ఒక పార్టీని సమర్థించి నేను మాట్లాడడం లేదు. ఎవరున్నా కానీ ఇప్పుడు పథకాల పిచ్చిలో పడ్డారు. పథకాలు కావాలి ప్రజలకి, సంక్షేమం అవసరం లేదు, పథకాలు ఉంటే చాలు, స్వప్రయోజనాలు తీరితే చాలు. అందుకనే సంక్షేమం కోసం, సంక్షేమం పేరుతో సంక్షోభాన్ని అనుభవిస్తున్నాం మనం. పథకాల పేరుతో మనం ప్రయోజనం పొందుకుంటున్నాం, కానీ పథకాల పేరుతో మనం ఇలా ముందుకు సాగితే ప్రమాదాలను అనుభవిస్తాం. దేవుని స్తోత్రం. ఒకటి, స్వాస్థ్యం ఇవ్వలేదు దేవుడని, దేవుడే స్వాస్థ్యమని భావించిన భక్తుడని అబ్రహాము. మూడో విషయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదో వచనం.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు
దేవుడు దేనికి శిల్పి? దేవుడు దేనికో శిల్పి. దేనికి? పరలోక రాజ్యానికి, ఒక పట్టణానికి. దేవుడు దేనికి శిల్పి?
నిర్మాణకుడై ఉన్నాడో
నిర్మాణకుడు కూడా. Is a builder, architecture ఆయనే చేస్తున్నాడు, శిల్పి ఆయనే, నిర్మాణకుడు ఆయనే.
పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రాహాము ఎదురు చూచుచుండెను.
అబ్రహాము ఎదురు దేనికోసం ఎదురు చూస్తున్నాడు? కనాను కోసం ఎదురు చూశాడని కాదు, పాలు తేనెలు ప్రవహించే దేశం కోసం ఎదురు చూశాడని కాదు, ఆయనకి పాలు దేశ తేనెలు ప్రవహించే దేశం మీద నమ్మకం లేదని కూడా కాదు దాని అర్థం. అది ఇస్తే ఇచ్చాడండి, అది ముఖ్యం కాదు. భౌతికమైనది ముఖ్యం కాదు, ఆత్మ సంబంధమైనదే ముఖ్యం. కనబడేది ముఖ్యం కాదు, కనబడనిది ముఖ్యం. మనకు మాత్రం మనకు ఎన్ని కాదండి, మాకు కనబడేది ముఖ్యం కాదా? తల్లిదండ్రులు ఎంతో ఇచ్చారు, విద్యాబుద్ధులు ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు, ఆహారం ఇచ్చారు, ఇవన్నీ పట్టించుకోరు. మాకేమి ఇచ్చాడండి? ఇప్పుడు ఇన్ని ఇచ్చారే, దీని ఎవరు అనుకోరు. డబ్బు రూపంగా పది లక్షలు ఇస్తే ఇచ్చినట్టు, యాభై లక్షలు ఇస్తే ఇచ్చినట్టు, అంతేగా. అరే నీకు భోజనం పెట్టారే, నీకు బట్టలు ఇచ్చారే, నానా ఇదిగో వాళ్ళతో అలా మాట్లాడకూడదు, పాప వాళ్ళతో అలా మాట్లాడకూడదు, పెద్దవాళ్ళతో అలా మాట్లాడకూడదు. ఈ డిసిప్లిన్, ఈ క్రమం ఇవన్నీ ఎవరు నేర్పించారు నీకు? నీ అంతటి నీకు వచ్చినవి కాదు కదా.
దీన్ని ఎవరు చెప్పుకోరు. డబ్బు రూపంలో ఇస్తే ఇచ్చినట్టు, పొలం రూపంలో ఇస్తే ఇచ్చినట్టు, ఇంటి రూపంలో ఇస్తే ఇచ్చినట్టు, కానీ మిగతా ఏ రూపంలో ఇచ్చినా కానీ ఇచ్చినట్టు కాదు. మనం మన బిడ్డలకి, మన నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సిన ఆస్తి డబ్బు కాదు. వాళ్ళకి ఇవ్వాల్సిన ఆస్తి ఆత్మీయత, వాళ్ళకి ఇవ్వాల్సిన ఆస్తి ప్రార్థన అనుభవం, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆస్తి వాక్య జ్ఞానం. ఈ మనం చేయము. డబ్బులు ఇస్తుందో నీ పేరు మీద యాభై లక్షలు ఉందిలే, ఫిక్స్డ్ చేశానులే, అరవై లక్షలు ఉందిలే అనే భావిస్తామే కానీ స్తోత్రం, మనం ఆలోచిస్తున్న మాటలు ఆలోచిద్దాం. మన స్వాస్థ్యం ఏంటి? పరలోకాన్ని స్వాస్థ్యంగా భావించిన భక్తుడు అబ్రహాం. దేవుడే స్వాస్థ్యం అనుకున్నాడు, పరలోకమే స్వాస్థ్యం అనుకున్నాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఏడో అధ్యాయము ఐదో వచనం.
ఆయన ఇందులో అతనికి పాదం పట్టినంత భూమినైనను స్వాస్థ్యముగా ఇయ్యక.
అతనికి పాదము మోపునంత మటుకు కూడా స్థలం ఇవ్వక. నాకు ఇవ్వకపోతే ఎలాగా? పిల్లలు లేనప్పుడు నీ సంతానానికి ఇస్తానన్నాడు, నీ కొడుకు ఇస్తానన్నాడు. నా కొడుకే లేడు కదా, కొడుకు ఎట్ట ఇస్తాడు? ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని సామెత. అలాగే ఏమి లేకుండా నీ కొడుక్కి ఇస్తానంటే ఎవరు నమ్ముంది? ఏందయ్యా నా కొడుకు ఇచ్చే ముందు నాకు ఇస్తే నా కొడుక్కి ఇస్తాను, నాకు పుట్టబోయే కొడుక్కి, పుడితే పుట్టచ్చు లేకపోతే లేదు, ఇంకా ఈ వయసులో ఏం పుడతాడులేండి, పుట్టబోయే కొడుక్కి ఇస్తాడని నాకు నమ్మకం కలుగుతుంది. కానీ ఈయన ఏమి లేకుండానే సంతానము లేనప్పుడు స్వాస్థ్యాన్ని సంతానానికి ఇస్తానని వాగ్దానం చేశాడు. దేవుడు అబద్ధికుడు కాదు. అలాగని అబ్రహాము అపహాసకుడు కాదు. చ ఆయన ఏదో అంటుంటాడులేండి, పిచ్చి మాటలు, ఎర్రి మాటలు, దేవుడు ఎంత ఎర్రి మాటలే అని అనుకున్నవాడు కాదు. దేవుడు అబద్ధికుడు కాదు, భక్తుడు అపహాసకుడు కాదు, కాకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. స్వాస్థ్యం ఇవ్వకుండా ఉంచిన దేవుడు, నేనే నీ స్వాస్థ్యం అన్నట్టుగా చెప్పిన దేవుడు, అబ్రహాం నీకు అత్యధికమైన బహుమానం ఇస్తానే బాబు, I'm your shield, నేను నీ కేడమునై ఉన్నాను, నేను నీ డాలునై ఉన్నాను, I'm your exceeding reward అని చెప్పినవాడు. మూడోది, పరలోకాన్ని స్వాస్థ్యంగా భావించిన అబ్రహాము. నాలుగోది, తన తర్వాతి తరములో భవిష్యత్తులో స్వాధీనం చేసుకోబోయేటువంటి స్వాస్థ్యం గురించి, తన సంతానం స్వాధీనం చేసుకోబోయే స్వాస్థ్యాన్ని గురించి ఆలోచించాడు. మనకు స్వాస్థ్యం ఉంది, శ్రేష్టమైన స్వాస్థ్యం ఉంది. ఆ శ్రే ఆ స్వాస్థ్యాన్ని మనం అనుభవిస్తాం. అది పరలోకంలో మన కోసం దాచబడి ఉంది. క్రీస్తే మన స్వాస్థ్యం. అట్టి స్వాస్థ్యాన్ని అనుభవిస్తూ, ఆ స్వాస్థ్యాన్ని బట్టి సంతోషిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.